జీవితానికి యేసు రక్తం విడుదలయే. అబ్రహాముకిచ్చిన దీవెన క్రీస్తు ద్వారా పొందితిమి. శాపమైన జీవితానికి యేసు రక్తం విడుదలయే. ప్రేమ నాకే చూపితివే. నీ ప్రేమకు గుర్తును నేనే యేసయ్యా. నీ గుండెలో నన్ను దాచితివే. నా హృదయములో నీవే కొలువయ్యా. స్తుతింతునయ్యా యేసయ్యా, నన్ను బలపరచు నా యేసయ్యా. స్తుతింతునయ్యా, స్తుతింతునయ్యా యేసయ్యా, నన్ను బలపరచు నా యేసయ్యా. స్తుతింతునయ్యా, నీ ప్రేమ నాకే చూపితివే. నీ ప్రేమ నాకే చూపితివే. నీ ప్రేమ యేసయ్యా, నీ ప్రేమకు గుర్తు నేనే యేసయ్యా. అందరూ కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి. పాడు. నేనే యేసయ్యా, నీ ప్రేమకు గుర్తు నేనే యేసయ్యా. యేసయ్యా, నీ ప్రేమకు గుర్తు నిన్ను స్తుతింతునయ్యా యేసయ్యా, బలపరచునయ్యా యేసయ్యా, స్తుతింతునయ్యా యేసయ్యా, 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 యేసయ్యా.
అభిషేకం రాజా. యేసయ్యా, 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 ఆమేన్. యేసయ్యా, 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 ఆమేన్. యేసయ్యా, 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 యేసయ్యా. Holy Spirit, Holy Spirit, come, come, ఇప్పుడే రండి, రండి, రండి. ఇక్కడ అభిషేకించండి, అభిషేకించండి. ఇప్పుడే, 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 ఇప్పుడే. నూతన ఆత్మ, నూతన బలం, నూతన ధైర్యం, నూతన కృప, నూతన ఆత్మ. ఇప్పుడే, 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 ఇప్పుడే. రావాలి, రావాలి. హల్లెలూయా. యేసయ్యా, యేసయ్యా. దేవా, ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ఎండవాళ్ళ గృహం గుడారాన్ని దర్శించిన దేవా, ఈ సమయంలో ఇప్పుడే మీ దాసుడు అశోక్ గారి కొరకు, వారి సతీమణి కొరకు, వారి పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నాం. కృప, కృప అని చెప్పండి, కృప, కృప అని చెప్పండి, కృప, కృప, కృప అని పిలుస్తాం. దేవానికి స్తోత్రం. రండి, ఇప్పుడే రండి, అభిషేకించండి. నేను కాదు, జెరుబ్బాబెలు చేతుల మీద పునాది వేయండి నాయన. అభిషేకించండి ఆయన, అభిషేకించండి ఆయన, అభిషేకించండి ఆయన. అభిషేకం అని చెప్పండి, నోరు తెరిచి అభిషేకం, కృప, అభిషేకం, కృప, అభిషేకం అని చెప్పండి. కృప, అభిషేకం, కృప, కృప చెప్పండి, కృప, కృప, అభిషేకం చెబుతూనే ఉందాం. మరి కబా శమందర బాలాక బరబందర కలవ శమందర. Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit, Holy Spirit. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో పరిచర్య చేయుటకు నీ దాసుని అభిషేకిస్తున్నావు రాజా. ఈ రోజు నుండి కృపావరాలు తేజరిల్లాలి, ఆత్మ వరాలు తేజరిల్లాలని నాయన ఎనలేని ఒక గొప్ప అభిషేకంతో నింపి నీ దాసుని జీవితం ఆనందంగా మార్చుమని మీ కాళ్ళు పట్టుకొని బతిమలాడుతున్నాం. మీరే నాయన ప్రతిష్ఠించండి రాజా, మీరే ప్రతిష్ఠించండి. షబాబా కబాబా రబా నిషమనతురమ. Holy Spirit, hallelujah. Holy Spirit, Holy Spirit, Holy Spirit. నా కుమారుడా, నీ తండ్రి అయిన దేవుడిని నీతో మాట్లాడుచున్నాను. నిన్ను ఎన్నుకున్న దేవుడును, నేను ఏర్పరచుకున్న దేవుడిని నీ చేపట్టుకుని ఈ రోజు నుండి నడిపించబోతున్నాను.
నీ దేవుని ఎదుట ఎవరు నిలవలేరని యెహోషువకు చూపిన కృప నీకు చూపిస్తున్నా. నీ ముందు నేను నడుస్తున్నాను, నీ కృప చూపిస్తున్నాను, నిన్ను గొప్ప జనంగా మార్చెదనని. నీవు నా ఎదుట సాగిలపడి నా వాక్యమును అనుసరించి ప్రజలు నడిపించిన యెడల నీ నోటి వాక్కును శక్తినిచ్చి నీ పెదవులను కాల్చి నీ నాలుకల మీద బీజాక్షరములుగా నేను నా మాట వ్రాయించున్నాను. నేను పలికమన్న మాట నేను పలికెదము, నేను చెప్పమన్న మాటలు నేను చెప్పేది. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. హల్లెలూయా, హల్లెలూయా. ఓ రకబ కృప కృప అని చెప్పండి. కృప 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 అని చెప్పండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఈ యొక్క కుమార్తెను అభిషేకిస్తున్నాం, అభిషేకిస్తున్నాం. ఈ శమంద రిబల కాతురబ రిబల కాతురబ. అనేక జనాంగాలు తల్లిగా అభిషేకిస్తున్నాం. ప్రతిష్ఠితురాలుగా మార్చబడినగా, ప్రతిష్ఠితురాలుగా మార్చబడిన. అబ్బా బా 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 అరే శఖరబల తురమ శందుర్ నిబెరే కాతురమ రబా కాతురమ. హల్లెలూయా. నా కుమారి, తల్లి గర్భంలో రూపించబడక ముందే నీ దీన అవస్థ నేను ఎరిగి ఉన్నాను, నీ ప్రసవ వేదన నేను ఎరిగి ఉన్నాను, నీ కన్నీళ్లను నేను బుద్ధిలో పట్టి ఉన్నాను. ఏదో నీ ఎదుటే ఎప్పుడు నేను నిలబడి ఉన్న దేవుడు నీ తండ్రిగా నీకు ప్రత్యక్షం కాకుండా ఎప్పుడు నేను లేను. నీకు ప్రత్యక్షం అవుతూనే ఉన్నాను. నిన్ను ఇప్పుడు వరకు నడిపించిన దేవుణ్ణి రాబోతున్న కాలాల్లో మరింతగా నడిపించేదనని నీ తండ్రిగా ప్రతిష్ఠించి నేను నడిపించబోతున్నాను. సుదూర ప్రాంతం నుండి జనులను నేను తీసుకొని రాబోతున్నాను. నిన్ను గొప్ప జనంగా చేయబోతున్నాను. దీని మీద చల్లిన ఆహారం నీ దగ్గర రాబోతుంది. అనేక మంది నీ దగ్గరకు వచ్చి స్త్రీలు విన్నపాలు చెప్పుకోబోతున్నారు. ఆత్మీయ కుమార్తెలుగా మారబోతున్నారు. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు. కబాబా శమన తురమన శకరమ. ఏ బిడ్డలను సేవకులు బిడ్డలుగా విన విధేయతలు కలిగి పరిశుద్ధులై ఉన్నట్లుగా ప్రతిష్ఠిస్తున్నావు రాజా, ప్రతిష్ఠిస్తున్నావు రాజా. ఓ నా కమందో రిబాల శకరమ, ఓ నా కమ శకరమ. ఏ కుమారుని ప్రతిష్ఠిస్తున్నాను నాయన, ఏ కుమారుని ప్రతిష్ఠిస్తున్నాను యేసయ్యా. ఏ కుమారుడు యోసేపులాగా ఫలించే కొమ్మగా ఉండాలి, దేశాలకు ఆశీర్వాదకరంగా మారాలి, ప్రపంచానికి ఆశీర్వాదకరంగా మారాలని జ్ఞానం తలంతులు ఇచ్చి బిడ్డను వాడుకోమని ప్రార్థన చేస్తున్నాం ప్రభు. యేసయ్యా, ఈ బిడ్డ జీవితం కూడా అహరోను కర్ర చిగురించేటట్లుగా చేసి క్రీస్తుల ఫలాలలో నడిపించబడి ఆయన అనేకులకు మాదిరికరంగా, అనేక విశ్వాసులకు ఆయన మాదిరికరంగా నాలుగు దిక్కులకు నీ బిడ్డను వ్యాపింపజేసేటటువంటి ఒక ఘోరమైన అభిషేకమును ఈ బిడ్డ మీద అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రాలు. తరాల శాపాలు కొట్టివేయబడును గాక, యేసయ్యా, వీరిని సన్నిధిలో ఘనపరచమని ప్రార్థిస్తున్నాం. బలాతిశయంగా చేసిన ఆయన సంఘమంతటిని దీవించండి ఆయన. వచ్చిన సేవకులను ఆశీర్వదించండి ఆయన. ఏ కొరత వచ్చారో, ఏ కొరత వచ్చారో, ఏ శరీరంలో ఉన్న జబ్బులన్నీ, తెగుళ్ళన్నీ, దురాత్మ దయ్యాలని పారిపోవాలి, ప్రభావాల నిర్మూలమైపోవాలి, నాశనం అయిపోవాలి ఆయన. సంఘంలో బాధలు తొలగిపోవాలి, దయ్యాలు తొలగిపోవాలి, దురాత్మలు తొలగిపోవాలి, అనేక తొలగిపోవాలి. కుటుంబాల్లో క్షేమం కలగాలి. వైఎస్ఆర్ కాలనీ వణుకూరుకు క్షేమం కలగాలి. ఈ యొక్క నాయన కృష్ణా జిల్లా క్షేమం కలగాలి, ఎన్టీఆర్ జిల్లా క్షేమం కలగాలి, ఆంధ్రప్రదేశ్ క్షేమం కలగాలి, దేశానికి క్షేమం కలగాలి, ప్రపంచానికి క్షేమం కలగాలి. ఈ సేవకుల వలన మీ చిత్తానుసారంగా అన్ని చోట్ల తీసుకొని వెళ్ళి విస్తారమైన కృపలుగా మార్చమని మీ కాళ్ళు పట్టుకుంటున్నాం. మహిమ పొందమని నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకున్నాము తండ్రి, ఆమేన్. లేచి నిలబడండి. బొటన వేలును కూడా ప్రతిష్ఠిస్తున్నందువల్ల కుడి కాలు బొటన వేలు ప్రతిష్ఠితులని ప్రతిష్ఠిస్తున్నాము. Jesus, Holy Spirit, in the name of Jesus, hallelujah. Orakama shakala surama katura. Orakaba shakarama shabala katura. వీరి జీవితాలు ఆశీర్వాదకరంగా మార్చి తైలాభిషేకంతో నింపమని ఆయన వీరి చెవి, కుడి చెవి, కుడి బొటన వేలు, తలను జలమయంగా మార్చి ప్రతిష్ఠితగా చేసి దరిద్రతను కొట్టివేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. జీవాధిపతిగా దిగి వచ్చి మీ మాటల ప్రకారంగా మీరు నెరవేర్చి చేయని వారందరినీ ప్రతిష్ఠించి ఆనందదాయకంగా చేయమని, కొరతలు కొదువులన్నీ తీర్చమని యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అద్భుత అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ చేరిన మన భక్తులు, పరిశుద్ధులు, అశోక్ గారి వారి సంఘంలో, సహోదరి వారి కుటుంబం, పిల్లలు సదా తోడై యేసే రాకడకు మన సిద్ధపరచునుగా. హల్లెలూయా. యెహోవా కరుణించి కాపాడి ఆశీర్వదించును గాక, సమాధానం కలుగు చేయునుగాక, ఆరోను కరు చిగురింప చేయునుగాక, యేసయ్య ముఖాంతి మనందరి ముఖంపై ప్రకాశింప చేయును. హల్లెలూయా. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగ సమస్తము ఆయన పరిశుద్ధ నామము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారములన్నీ. ఆమేన్. హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామములో ఈ రోజు నుండి సంఘమునకు కాపర్లుగా తండ్రి.
తల్లిగా మీరు ప్రతిష్ఠించడం జరిగింది. మీ అవశ్యతలన్నీ వాళ్ళు చెబితే వాక్య ప్రకారం ఏ కార్యాన్ని ఎలా చేయాలో ఆ కార్యాలన్నీ మీరు చెబుతారు. దాన్ని బట్టి మీరు జరిగిస్తే మీ కుటుంబాలకు గొప్ప ఆశీర్వాదం. ఈరోజు నుండి బాప్తిస్మాలు ఇవ్వటానికి, టోబాలు ఇవ్వటానికి, వివాహం చేయటానికి, భూస్థాపితం, పుట్టినరోజు, సంఘపరమైన ప్రతి కార్యం చేయబడటానికి వీళ్ళు ప్రతిష్ఠితులుగా ఉన్నారు. మీరు గౌరవించి, సంఘాన్ని ప్రేమించి, సంఘానికి కానుకలు, సంఘానికి దశంభాగములు కూడా ఇచ్చి సేవను ప్రోత్సహించాలి. వాళ్ళ జీతాన్ని మీరు చూడకూడదు. ఏదో వారు ఎప్పటి నుంచో ఆ చిన్న జీవనోపాధి చేసుకుంటున్నారు కనుక అది వేరు, ఇది వేరు. ఇది సంఘం, సంఘం ఆదాయం సంఘం ద్వారా పోషించబడాలి. సహజ ఉద్యోగం ఉంది కదా మా పాస్టర్ గారికి ఏంటి అనుకుంటారు, కాదు. సంఘమైన విషయాలు సంఘం ద్వారానే నడిపించబడాలి. దేవుడు ఒక రోజు వారిని దర్శించినప్పుడు ఫుల్ టైంకి వస్తారు, నో ప్రాబ్లం, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. దేవుడు దర్శించాలి, దానికి తగ్గ పోషణ, దానికి భరోసా విశ్వాసులుగా మీరంతా ఇచ్చి ఈ రోజు నుండి వీరిని గౌరవించాలని, వీరికి లోబడాలని, స్త్రీలు పురుషులు, చిన్నలు పిల్లలు పెద్దలు, వయసులు ఎక్కువైన వారు, మీరు అభిషేకించబడిన వారు కనుక ఈ ప్రాంతంలో మీరు వీరిని గౌరవించి సేవ కొరకైన ప్రతి సహకారాన్ని అందించాలని దైవజనుడిగా దేవుని పేర మీ అందరికీ చెబుతున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆమేన్. God bless you.
జరిగించారు. మరి ఆత్మీయ తండ్రి పరిశుద్ధులు బ్రహ్మచారుల చేతుల మీదుగా మరి అన్నలు ఆశపడినట్లుగా ఈ ఆరాధన ఇంత ఘనంగా జరిగించారు కనుక మొదట దేవునికి స్తోత్రం చెబుతాం. హల్లెలూయా. మరి దైవజనం చెప్పినట్లుగా దైవజనం గౌరవించమని చెప్పారు. మోషే గారు, సుజాత గారు వారు ప్రేమించి ఆ దైవజనులకు మొట్టమొదటిగా నూతన వస్త్రాలు తీసుకొచ్చారు. ఆ వస్త్రాల ద్వారా మొట్టమొదటి వారిని గౌరవిస్తూ ఉండగా వారిని ప్రేమతో ఆహ్వానిస్తా ఉన్నాను. దైవజనులకి ఈ అభిషేక ఆరాధన ద్వారా దేవుని ప్రేమను తెలియచేస్తున్న ఆ కుటుంబాన్ని దేవుడు నిండాలుగా దీవించుదురుగాక.
చేతికి.
మరి ఇక్కడ సేవ జరుగుతుందని తల్లిగారు కూడా ఇక్కడ ఆహారం వండటానికి కూడా కొంత రైస్ ను కూడా సపోర్ట్ చేశారని చెబుతున్నారు. దేవుడు వారిని బహుగా దీవించుదురుగాక. ఆమేన్. ఇక్కడ అనేక మంది దైవజనులను ప్రేమిస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు. ఈ సేవలో మీరు అందరూ పాలిభాగస్తులైనందుకు ఈరోజు అన్న మాట్లాడినట్లుగా మిమ్మల్ని అందరినీ దేవుడు ప్రతి కార్యంలో ఫలభరితులుగా చేయుదురుగాక. ఈ సమయాన్ని దైవజనులకు అప్పగిస్తున్నాను. కొన్ని గ్రీటింగ్స్ తెలియజేసి సమయాన్ని ముగిస్తున్నాను. వాళ్ళ బాబు సేవలో నుంచి మొదటి జీతాన్ని సేవ కొరకు అన్న ప్రకటించినట్లుగా దేవుడు గొప్ప కార్యాలు చేస్తున్నారు. చప్పట్లు కొడుతూ యేసయ్య నామాన్ని మహిమపరచు. సేవ చేయాలంటే ఎన్నో నిధులు కావాలి కాబట్టి మరి మనందరం సపోర్ట్ ఇచ్చినప్పుడు దేవుడు మనల్ని బహుబలంగా ఆశీర్వదిస్తాడు.